హలో అండి, ఈరోజు వంకాయ ఆలుగడ్డ టమాటా కూర చేసుకుందాము. ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ పెట్టాక అందులో కొంచెం తాలింపు గింజలు వేసుకొని ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై చేసుకోవాలి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా. బ్రౌన్ కలర్లోకి వచ్చాక కొంచెం పసుపు అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు వేసి కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఫస్ట్ దాంట్లో ఆలుగడ్డ ముక్కలు వేయాలి. అది ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఫస్ట్ ఆలుగడ్డ ముక్కలు వేయాలి. ఆలుగడ్డ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అవి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై కావడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలాగే ఉంచి తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపి ఆ తర్వాత నెక్స్ట్ మన వెజిటేబుల్ వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం కలర్ కొంచెం మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేయాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక మన నెక్స్ట్ ఐటెం టమాటాలు. ఈ టమాటా ముక్కలు కూడా 2 కప్పులు తీసుకున్నాను నేను, 2 టమాటాలు. అవి కూడా వేసుకొని బాగా కలపాలి. కొంచెం మెత్తబడే వరకు కలపాలి. టమాటాలు వేసాం కాబట్టి కొంచెం వాటర్లా వస్తుంది. వాటర్ కొంచెం ఇంకిపోయేదాకా. ఆ తర్వాత కొంచెం సాల్టు, అంటే టేస్ట్కి తగినంత సాల్టు, కారం కూడా మనం ఎంత తింటామో మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసి కలపాలి. బాగా మంచిగా కలిపి కొంచెం కొత్తిమీర కూడా పైనుంచి కొంచెం వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. ఇలాగే ఒక 5 నిమిషాలు ఉంచితే మగ్గి కూర ఉడుకుతుంది. ఫ్రై లాగా తినాలి అనుకునే వాళ్ళు దీంట్లో నీళ్ళు పోసుకోకుండా ఇలాగే దగ్గరికి ఫ్రై చేసుకొని తినేయచ్చు. కలిపి మూత పెట్టుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలాగే దగ్గరికి ఫ్రై చేసుకొని తినొచ్చు రొట్టెలోకి అయితే. రైస్లోకి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలిపి ఒక మూత పెట్టాలి. ఒక 5-10 నిమిషాలు అలా ఉడకనివ్వాలి. కొంచెం వాటర్ అన్నీ దగ్గర పడేదాకా ఉడకనిచ్చి తర్వాత సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, సింపుల్గానే ఉంటుంది.